హలో హాయ్ అండి, welcome to Jaanu Tarots. Good evening అండి. నేను టూ డేస్ నుంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాను, ఎందుకంటే కొంచెం నేను వరలక్ష్మి వ్రతము నేను వరలక్ష్మి వ్రతం రోజున చేసుకోలేదు, నేను ఆ రోజు నాకు కుదరలేదు. నేను నిన్న ఫ్రైడే అయితే వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. దానివల్ల నేను టూ డేస్ నుంచి కొంచెం బిజీ, అటు ఇటు తిరగడం వల్ల నేను వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను. ఈరోజు చూసారు కదా మా అమ్మవారిని, ఇలా ఈ అమ్మవారితో నేనైతే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. మీకైతే నేను ఈరోజు మీకు ఎవరైతే మీ మనసులో ఉండే పర్సన్ గురించి ఎక్కువగా మీరు ఏమైతే అనుకుంటున్నారో మరి మీ పర్సన్ గురించి అమ్మవారు కూడా డైరెక్ట్గా మనకి క్వశ్చన్ చేస్తారండి, ఓకేనా? మంచి ఆన్సర్ని అయితే గైడెన్స్ చేస్తారు. ప్రజెంట్ మీ యొక్క పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, తను ఎలా ఆలోచిస్తున్నారు మీ గురించి, తను ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు అనే దానికి ఈరోజు యూనివర్స్ అయినా మళ్ళీ అమ్మవారిని కూడా గైడెన్స్ అడుగుదాము, ఓకేనా? ముందుగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ప్లీజ్ ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, ఓకేనా? ఇంకా ఒకటి వచ్చేసి కొంతమంది కామెంట్స్ చేస్తూనే ఉన్నారు, కానీ నేను అలా కామెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సారీ అండి, ఎవరేమనుకోవద్దు, మీరు కామెంట్స్ చేయండి, నేను ఏదో ఒక రోజున ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తుంటాను, ఓకేనా? ఓకే, మీ పర్సన్ని మనసులో త్రీ టైమ్స్ తలుచుకోండి. Okay, please universe and angels, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వాళ్ళ యొక్క పర్సన్ని ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. ప్రస్తుతం వాళ్ళ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు మాకు కొంచెం తెలియచేయండి. ఎలా సిచ్యువేషన్లో ఉన్నారు, మరి తను ఏం ఆలోచిస్తున్నారు? ఓకే, ఏస్ ఆఫ్ సోర్స్ అన్ని నీకు సారీ మీకు ఇక్కడ కార్డ్స్ కనపడట్లేవు అనుకుంటాను నేను, పర్లేదు నేను చెప్తాను మీకు. ఓకే, ఏస్ ఆఫ్ సోర్స్, అలాగే six of cups, wow, four of wands, knight of cups, seven of cups. Okay, present అయితే మీ యొక్క పర్సన్ చాలా గందరగోళంగా ఉన్నారు. తన లైఫ్లో ప్రజెంట్ అయితే ఏదో కొంచెం గందరగోళాన్ని అయితే చూస్తున్నారండి. మీ కనెక్షన్ కోసం వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడడం కూడా జరుగుతుంది. వాళ్ళ ఫ్యామిలీ విషయంలో మీ గురించి తను చెప్పేశారు, అంటే మీతో మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి, మీతో లైఫ్ని కొనసాగించాలని చెప్పేసి మీ యొక్క పర్సన్ మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. అది కూడా ఖచ్చితంగా ఒక మ్యారేజ్ గురించే, ఓకేనా? ఈ వీడియో మ్యారేజ్ కోసం ప్లాన్ చేసే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఖచ్చితంగా రెజినేట్ అవుతుంది. మిగతా వాళ్ళు రీయూనియన్, లాంగ్ డిస్టెన్స్లో ఉండే వాళ్ళు కూడా కొంతమందికి రీయూనియన్ కోసం ప్లాన్ చేస్తున్నారు మీ పర్సన్, ఓకేనా? Fifty percent reunion, fifty percent marriage. Okay, ఖచ్చితంగా లాంగ్ డిస్టెన్స్లో ఉండేవాళ్ళు ఖచ్చితంగా మీ పర్సన్ గురించి, సారీ మీ గురించి మీ పర్సన్ వాళ్ళ ఇంట్లో గొడవల వల్ల కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉండడం జరిగింది. కానీ అంత గొడవలు జరిగినా కూడా ఖచ్చితంగా నేను మీతో మళ్ళీ మూవ్ అవ్వాలి, మీతో మళ్ళీ నేను రీయూనియన్ కోరుకుంటున్నాను అని చెప్పేసి మీ యొక్క పర్సన్ ఆలోచనలు అయితే ఉన్నాయండి. ఓకేనా? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండేవాళ్ళు మీ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ కోరుకుంటున్నారట. ఓకేనా? వాళ్ళ ఇంట్లో ప్రస్తుతం అయితే గందరగోళంగా అయితే మీ విషయం గురించి చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి. అలాగే మ్యారేజ్ కోసం వెయిట్ చేసేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో కూడా మ్యారేజ్కి ఒప్పిస్తున్నారు. వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకోకపోయినా ఖచ్చితంగా మీ పర్సన్ మీతో మ్యారేజ్ని చేసుకోవాలని చెప్పేసి తన యాక్షన్ తీసుకుంటున్నారు. తన వంతు ప్రయత్నం తను చేస్తూనే ఉన్నారు, కష్టపడుతున్నారు. ఓకేనా? కాకపోతే వాళ్ళ ఫ్యామిలీ నుంచి రిజల్ట్ అనేది చాలా స్లోగా ఉండడం వల్ల మీ పర్సన్ కూడా చాలా స్లోగా ఉండిపోయారు. కానీ ఖచ్చితంగా మ్యారేజ్కి అయితే మీకు ఒక మంచి సక్సెస్ అయితే ఉంది అని చెప్పేసి అయితే డివైన్ చెప్తున్నారు. ఓకేనా? రీయూనియన్ కోసం కూడా వెయిట్ చేసేవారు కూడా ఖచ్చితంగా మీకు మళ్ళీ రీయూనియన్ కూడా జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పటివరకు చాలా కలలు కన్నారు మీ పర్సన్తో మ్యారేజ్ చేసుకోవడం, ఒక మంచి లైఫ్ని లీడ్ చేయడము, హ్యాపీగా ఉండడము, మీరు అనుకున్న గ్రోత్ చూడము, ఇవన్నీ కూడా ఇంతవరకు జరగలేదు అనే ఒక నెగిటివిటీని చాలా మీరు తట్టుకోలేకుండా చాలా బాధపడ్డారట. కానీ మీ ఇద్దరిలో ఒక పర్సన్ మాత్రం మిమ్మల్ని చీట్ చేయడం అయితే జరిగింది. ఓకేనా? మీ పర్సన్ కొన్ని విషయాలు మీ దగ్గర దాచారట. ఆ విషయాల్లో చెప్పకపోవడం వల్ల మీరు కూడా కొంచెం మీ పర్సన్ నుంచి మీకు కొంచెం చిన్న చిన్న గొడవలు కూడా జరగడం జరిగింది. ఓకేనా? ఇది నిజమేనా? నిజమైతే నాకు కామెంట్స్ చేయండి. మరి ఫైనల్గా మరి మీ పర్సన్ యాక్షన్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజల్స్, మరి ఎవరైతే వీడియో చూసే వాళ్ళ పర్సన్ యాక్షన్ ఏంటి? మరి తన ప్రస్తుత సిచ్యువేషన్ అయితే ఇది కదా, మరి నెక్స్ట్ యాక్షన్ ఏంటి? నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? నెక్స్ట్ యాక్షన్ ఏంటి? వావ్, చూసారా? నెక్స్ట్ యాక్షన్ ఖచ్చితంగా ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి బయటపడి ఒక మంచి సక్సెస్ని చూడాలనుకుంటున్నారు మీ పర్సన్. ఖచ్చితంగా యూనివర్స్ కూడా మీకు సపోర్ట్గా ఉంటారట. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు, నేను ఇక ఇలా నెగిటివిటీలోనే ఉండాలా, ఇంకా మ్యారేజ్ జరుగుతుందా, మాకు రీయూనియన్ జరుగుతుందా అనే ఒక డైలమాలో ఉంటారా. ఖచ్చితంగా జరిగిపోతుందట, అతి తొందరలో జరిగిపోతుందట. ఒక మంచి సక్సెస్, గ్రోత్, చేంజ్నెస్, హ్యాపీనెస్ ఇవన్నీ కూడా మీరు అసలు చాలా అంటే చాలా మంచి రోజుల్లో అయితే మీరు చూడబోతున్నారట. ఓకేనా? అలాగే దవరల్, ఇవి నాకు వచ్చిన కార్డ్స్ చాలా మేజర్ కార్డ్ అండి. అందరు కూడా క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్స్ చేయండి. ఖచ్చితంగా మీ పర్సన్ మీరు ఏదైతే కలలు కన్నారో ఖచ్చితంగా అవి జరిగే రోజులైతే తొందరలోనే ఉన్నాయి అని చెప్పేసి అయితే డివైన్ చెప్తున్నారు. ఓకేనా? నాకు ఇక్కడైతే థర్డ్ పార్టీ అయితే కనిపిస్తుందండి. చెప్పాను కదా థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ నుంచి కొంచెం గొడవలు జరుగుతున్నాయి అని చెప్పేసి. ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ నుంచి చాలా గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవల కారణం చేత ఇప్పటివరకు కొంచెం డిస్టెన్స్లో ఉండడం అయితే జరిగింది. కానీ తన యాక్షన్ మాత్రం మీతో ఒక మంచి సక్సెస్ని అయితే చూడాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఇగో ఇక్కడ మీ పర్సన్ కొంచెం మొండి వ్యక్తి అయితే అండి.
చాలా మొండి వ్యక్తి. మీ పర్సన్ వచ్చేసి ఒక మంచి మంచి పొజిషన్లో ఉండే పర్సన్. తను అసలు ఏది చేయాలని కూడా చేస్తారు, కానీ ఎవరి మాట వినరు. తను చెప్పిన దాన్నే ఫాలో అవ్వాలని చెప్పి చూస్తుంటారు. అసలు తనకి రివర్స్ మాట్లాడితే తను ఒప్పుకోరు. ఓకేనా? ఒక మంచి పొజిషన్లో ఉండే పర్సన్. ఓకేనా? ఒక బాస్, సూపర్వైజర్, మేనేజర్, లెక్చరర్ ఇట్లాంటి పొజిషన్లో ఉండే పర్సన్. తన కింద కొంతమంది వర్కర్స్ ఉంటారు, వాళ్ళకి వర్క్ చెప్పడం ఇట్లాంటివన్నీ రూల్స్ పెట్టడం అయితే జరుగుతుంది. ఓకేనా? కానీ మొత్తానికైతే మీతో ఒక మంచి ప్లాన్ అయితే చేస్తున్నారు. ఓకేనా? సరైన డెసిషన్ తీసుకొని మీతో మూవ్ అవ్వాలని చెప్పి చూస్తున్నారు. డివైన్ కూడా తను చేసే ప్రయత్నానికి కూడా దారులన్నీ కూడా ఓపెన్ చేస్తున్నాయి. ఎక్కడి నుంచి కూడా నెగిటివిటీ ఏం లేకుండా మంచి సక్సెస్ని అయితే చూస్తారు అని చెప్పేసి అయితే డివైన్ కూడా చెప్తున్నారు. అంటే మీరు ఖచ్చితంగా ఇంత కాలంగా ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి అలసిపోతున్నాము, ఇంకా ఎన్ని రోజులకు జరుగుతుందని చెప్పేసి మీరు చూడడం అయితే జరుగుతుంది కదా ఎదురుచూపులు. ఖచ్చితంగా మీ యొక్క ఎదురుచూపులకి మంచి రోజులైతే రాబోతున్నాయట. ఓకేనా? మరి ఈరోజు రీడింగ్ అయితే ఇది. మరి ఏంజల్స్ గైడెన్స్ కూడా చూద్దాము. Please universe, please universe and angels, నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్కి మరి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? Choose a new direction. ఇప్పటి వరకు ఒకలా ప్రయత్నించారు కానీ ఎలాంటి యాక్షన్ లేదు కదా, డైరెక్షన్ చేంజ్ చేయండి. ఓకేనా? ఓకే. అలాగే నాకు ఇక్కడ bottom of the deck no need to worry. ఓకేనా? మీరైతే వరీ అవ్వకండి, మంచి సక్సెస్ అయితే మంచి రోజులు అయితే రాబోతున్నాయి అని చెప్పేసి డివైన్ చెప్తున్నారు. ఓకేనా? ఇంత మంచి రీడింగ్ మరి మీ అందరు కూడా రెసొనేట్ అయిందని అనుకుంటున్నాను. అలాగే డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, ఖచ్చితంగా నేను మీకైతే రిప్లై ఇస్తుంటాను. ఓకేనా? Thank you అండి, thank you so much.